మనకు దక్కాల్సిన పరిశ్రమలు కావచ్చు, IT రంగాలు కావచ్చు, మనకి రావాల్సిన బడ్జెట్లు కావచ్చు, మనకు రావాల్సిన సెమీ కండక్టర్లు కావచ్చు, పక్క రాష్ట్రాలు దోచుకొని పోతున్నాయి. కానీ పార్లమెంట్ల ముందు నిలబడి కొట్లాడే దమ్ము ఏ బీజేపీ ఎంపీకి లేదు, ఏ కాంగ్రెస్ ఎంపీలకు కూడా లేదు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా లేదు. కానీ దెబ్బ మీద దెబ్బ తెలంగాణ రాష్ట్రం మీద జడిసి తెలంగాణను మోసం చేసి తెలంగాణ ఎంపీల్ని పిచ్చోళం చేసి ఈరోజు సెమీ కండక్టర్లు తెలంగాణకు రావాల్సిన సెమీ కండక్టర్లు ఒడిస్సాకు, చెన్నైకు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు లాక్కొని వెళ్తున్న పరిస్థితి. ఇక్కడ హైలైట్ జోక్ ఏందో తెలుసా? మన ఐటమ్ నెంబర్ 6 బండి సంజయ్ I pass అని అంటాడు కదా పార్లమెంట్లో కూర్చొని, ఏ రోజు కూడా ఆయన బిల్లు పాస్ చేసిందంటూ లేదు. ఎక్కడ కూడా ఆయన దేని గురించి అయినా తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ పైన కేటాయించే పరిస్థితి మనం చూడలేదు. అయితే అసలు ముచ్చట ఏంటంటే మిత్రులారా, మీరు చూడొచ్చు, ఆయన నరేంద్ర మోడీ ఈ సెమీ కండక్టర్ల పైన ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రులతోటి ఇరు రాష్ట్ర ఎంపీలతోటి కూర్చొని చర్చ పెట్టినప్పుడు బండి సంజయ్ గారిని లేపి మీకు సెమీ కండక్టర్లు అంటే ఏందో తెలుసా అంటే బండి సంజయ్ ఒక మాట అన్నాడట, నాకు పాస్ చేసుడు తప్ప సెమీ కండక్టర్లు అంటే ఏందో నాకు తెలియదని అందరి ముందు ఇజ్జ తీసుకున్న పరిస్థితి. బండి సంజయ్ గారికి ఏమొస్తుంది? సోమవారం ఎప్పుడన్నా, ఆదివారం ఎప్పుడన్నా మనము స్నానాలు చేద్దామా, మీ పిల్లల్ని ఆడ తీసుకొద్దామా, నా పిల్లల్ని ఈడ తీసుకొద్దామా, ఆగమాగం అనుకుంటూ ఏ విధమైన మాటలు మాట్లాడతాడో మన గత కొన్ని రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఏదో నిజానికి ఒక పెద్ద ఆయన చెప్తాడు, వీళ్ళందరికీ మెంటల్ వచ్చినట్టుంది, సగం ట్రీట్మెంట్ తీసుకొని ఊరికొచ్చిన వాళ్ళు వీళ్ళందరూ, ఈ బ్యాచ్ అంతా వీళ్ళకు మంచి ట్రీట్మెంట్ ఇస్తే అయిపోవు కదా అన్నట్టుగానే వ్యవహరిస్తున్న తీరు. సెమీ కండక్టర్ల పైన కొట్లాడాల్సింది పోయి ఏపీలో గుంజుకుపోతున్నారుగా ముచ్చట్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. కేంద్రం పగ, బాబు దగ, తెలంగాణ ఏగాదిగా చూసుకోవచ్చు మిత్రులారా. మనకు దక్కాల్సిన సెమీ కండక్టర్ల పరిశ్రమ ఏపీకి తరలింపు. ఇక ఉన్నయన్ని పరిశ్రమలన్నీ ఆంధ్రాకు, పక్క రాష్ట్రాలకు, కర్ణాటకకు, చెన్నైకి, ఒడిస్సాకు ఈ విధంగా వెళ్ళిపోతూ ఉంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రము 50 సార్లు ఢిల్లీకి పోతుండు. దేనికోసం పోతుండు? ఇగో ఇలాంటి పక్క రాష్ట్రాలతోటి ఒప్పందాలు, మనకు రావాల్సిన పరిశ్రమల్ని పక్క రాష్ట్రాలకు అమ్మేసుకునే ప్రయత్నాలు, మనకు రావాల్సిన స్వల్ప లాభాలు, మనకు దక్కాల్సిన ప్రయోజనాలన్నీ పక్క రాష్ట్రాలకు పోయే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన రెండు జేబులు నింపుకొని ఉన్న అకౌంట్లు ఫిల్ చేసుకుని లేని అకౌంట్ల కోసము విదేశాలకు ఉరికి ఆగమాగమంతా రాష్ట్రాన్ని అమ్మే ప్రయత్నాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బరాబర్ కూర్చున్నాడు. చూడండి, రాష్ట్రానికి రావాల్సిన ఏఎన్ఐసి నోరు నొక్కి హైజాక్, డైవర్షన్ వెనుక చక్రం తిప్పిన పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి. ఒక్క కుట్రతో 3000కు పైగా మన ఉద్యోగాలు గల్లంతు. సెమీ కండక్టర్ల ఎకోసిస్టమ్ ఉన్న తెలంగాణకు సున్నా, ఎకోసిస్టమే లేని అస్సోం, ఒడిస్సా, ఏపీకి కంపెనీలు తెలంగాణపై కొనసాగుతున్న మోదీ సర్కార్ వివక్ష. అయినా నోరు విప్పని రాష్ట్ర బీజేపీ, కాంగ్రెస్ ఎంపీలు, మౌన ప్రేక్షకులుగా మిగిలిన ఇద్దరు కేంద్ర మంత్రులు. ఏపీ దగ్ధాల తన్నుకుపోతున్న మాట్లాడిని రేవంత్, విమర్శలతోనే సరిపెడుతున్న పరిశ్రమలు అన్ని గుజరాత్కే. ప్రధాని మోడీ సొంత రాష్ట్రానికి మెజారిటీ సెమీ కండక్టర్ల ప్రాజెక్టు 10 ప్రాజెక్టులకు కేంద్రం ఆమోదం తెలిపితే అందులో 4 గుజరాత్కే, మిగిలిన 6ంటిలో 5 ఎన్డీఏ పాలిత రాష్ట్రాలకే కేటాయింపు, ఒక్క యూనిట్ మాత్రం పంజాబ్కు, తెలంగాణపై కేంద్రం వివక్ష. ఇక చూశారు కదా, మన రాష్ట్రాన్ని ముంచడానికి నరేంద్ర మోడీ కూడా తయారయ్యిండు. నిజాన్ని సెమీ కండక్టర్లు, మనకు సెమీ కండక్టర్ ఎకో సిస్టమ్ ఉన్నా కూడా తెలంగాణకు ఒక్క సెమీ కండక్టర్ రాలా, అన్నీ పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. ఏమి ఎకో సిస్టమ్ లేదు, ఏమి సిస్టమ్ లేని అస్సోం, ఒడిస్సా వీళ్ళకి మాత్రము సెమీ కండక్టర్లు పోయినాయి. హైలైట్ జోక్ కింద తెలుసా మిత్రులారా, ఆడ పార్లమెంట్లో ఎగిరే మన కాంగ్రెస్ ఎంపీలు, పార్లమెంట్లో గొంతు దించుకునే బీజేపీ ఎంపీలు. యాక్చువల్లీ जो लोग इतना बीजेपी MP आए तेलंगाना से, आपको सेमीकंडक्टर मालूम है क्या అని అడిగిల్లట. సెమీ కండక్టర్ आपको कुछ मालूम क्या उसके बारे में बोले तो నరేంద్ర మోడీ మనోళ్ళతో అడిగిలట. మనోళ్ళు అందరు కలిసి ఒర్రుతారు కదా, కేసీఆర్ మీద మాట్లాడు, సబ్జెక్ట్ లేని సన్నాసులు, జేబులో 10 రూపాయలు పెడితే 5 రూపాయలు కొనలోళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఉద్దరగాళ్ళందరూ ఆడ అడిగితేనట సెమీ కండక్టర్లు అంటే ఏందో మాకు తెలియదు, సెమీ కండక్టర్లు అంటే మాకేందో తెలియదు అంటే వీళ్ళు చంద్రబాబు నాయుడు కన్నా అద్మానమైపోయారు. చంద్రబాబు నాయుడు కన్నా అంత ఉన్న నాలెడ్జ్ కూడా వీళ్ళకి లేదు. మళ్ళీ ఒకడు సోమవారం అంటాడు, మరొకడు వచ్చి కేసీఆర్ అంటాడు, ఆడు తెలంగాణలో ఉండడో లేడో తెలియదు, ఆడు కూడా వచ్చి కేసీఆర్ గురించి మాట్లాడే. అయితే సెమీ కండక్టర్ల మీద కొట్లాడి తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు ఏవైనా ఈ బీజేపీ ఎంపీలను తీసుకొచ్చిరా? ఇక సోమవారం మంగళవారం అంటాడు మన ఐటెం 6 సారు, ఆ సారేకైతే సెమీ కండక్టర్ అంటే ఏందో తెలియదట. ఇప్పటికిప్పుడు మన పూజలు చేద్దాం, పురస్కారాలు చేద్దాం, కేటీఆర్ నూరా, మీ భార్యను తీసుకొని నూరా, నా భార్యను తీసుకొని నేను వస్తా, మనం గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేద్దాం, ఏది నిజం ఏది అబద్ధం, ఈయన పెద్ద సబ్జెక్ట్ ఉన్నాడని, ఈయన ఐఎస్ఐ తీవ్రవాదని, ఈయన ఫోన్ ట్యాపింగ్ చేసిరని, ఇలాంటి లత్కొర ముచ్చట్లు మాటట్ల బండి సంజయ్ గారు ముందుంటారు. కానీ సెమీ కండక్టర్ల మీద పక్క రాష్ట్రాలు కొట్టుకొని పోతూ ఉంటే అక్కడ నిలిచి మాకేది సెమీ కండక్టర్లని నిలబడి కొట్లాడి తీసుకురాలని దద్దమ్మలు ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు ఒక్కొక్కళ్ళు. కానీ వాటి మీద ఏ రోజు వీళ్ళు కొట్లాడాల మిత్రులారా, ఏ రోజు కూడా కొట్లాడాల. అదే బాధ అనిపిస్తూ ఉంటుంది. రాష్ట్రాన్ని అమ్మడానికి బీజేపీ, కాంగ్రెస్, టీడీపీ అందరూ ఏకమై ఇష్టానుసారంగా పాలు పంచుకుంటున్నారు. నీకది నాకది ఇది అది అది అనుకుంటా ఘోరంగా మారిపోయిన పరిస్థితి.